வெங்கடேஸ்வரஸ்வியை வெங்கடேஸ்வரஸ்வாமி ஆலயம் தான் நிறுத்தி பிரார்பி கரெக்டாக நாலு மாசம் ஆலயம் நிர்மச்சினா வெங்கடேஸ்வரில் நாலு மாசால் வச்சு यादें पावन हैं ये संपन्नता है और चुनौतियां हैं और हम सभी ने हमारे डांस में एक पूरा अंदर संरचना स्तर पर बदलाव के उदाहरणों में लादान में इधर एक कुछ विचार देखने को बहुत मिले जायज है एक रैली जो है यह मुख्य बात है రైలింగ్ పట్టి ఎప్పుడైతే అందరూ రైలింగ్ పట్టి నిలబడ్డారు ఆ రైలింగ్ ఎప్పుడైతే రైలింగ్ ఆందోళన ఒకరికైతే పడ్డారా సంఘటన జరిగిన వెంటనే మాకు హిమాచారం వస్తే వెంటనే అంబులెన్స్ అందరికీ హాస్పిటల్ అక్కడ అందరూ ముగ్గురు ఇక్కడ స్పాట్లోనే ఏడు మంది మహిళలు స్పాట్లోనే చనిపోవడం ఇరవై మందికి హాస్పిటల్కి వస్తారు ఇరవై మందిలో హాస్పిటల్కి వచ్చిన ట్రీట్మెంట్ అనుకున్న సమయంలో ఇద్దరు మహిళలు హాస్పిటల్ చనిపోయారు ఒక తొమ్మిది సంవత్సరాలు బాలు కానీ ఇప్పటికీ ఎనిమిది మంది మహిళలు ఒక తొమ్మిది సంవత్సరాలు బాధితున్నారు ఇక్కడ జాయిన్ అయినటువంటి మిగతా వాళ్ళు ఇద్దరు మహిళలు కొద్దిగా సీరియస్గా ఉంది కండిషన్ బాగులేదని ఇమీడియట్గా ఆలోచన చేయకుండా అంబులెన్స్ నుంచి రేపటిలో రెండు రకం ఇక్కడ పదహారు మంది ఇంపేషెంట్లు ఉన్నారు అందరి దగ్గరికి వెళ్ళాము అందరితో మాట్లాడి అందులో ఒక ముగ్గురికి వ్యాక్సిన్ చేత వాళ్ళందరికీ ఏం లేవు గంట గడి అందరి ఇది కాకుండా మాకు తెలియకుండా చాలా హాస్పిటల్లో జాయిన్ అయ్యారని సమాచారం వస్తే అన్ని హాస్పిటల్ సెలెక్ట్ చేసి కాచీపూర్లో ఉన్నటువంటి కిడ్నీ హాస్పిటల్కి ఒక ఇరవై మంది ఆ బాధతో ఒక షాకింగ్ న్యూస్లో ఉండి అక్కడికి వెళ్ళారు ఆ ఇరవై మంది కూడా ఎటువంటి సమస్యలు అందరూ బాగానే ఉన్నారు కాబట్టి ఇప్పటి వరకు ఈ సంఘటనలో ఎనిమిది మంది చనిపోయారు ఇద్దరికి సీరియస్ మేర వాళ్ళందరూ ఈ సంఘటన జరిగిన వెంటనే నాకు సమాచారం వచ్చింది నేను ఒక విలేజ్లో ఒకరోజు ప్రజాసేవ కార్యక్రమం ఇమ్మీడియట్గా ఉంటుంది ఈరోజే ముఖ్యమంత్రిగా నాలుగైదు సార్లు పాటు యూజేతో పాటు ఇక్కడ ఎవరికీ ఇబ్బంది లేకుండా వైద్య సదుపాయాలు అందిస్తున్నాం ఒకవేళ ఇక్కడ అవకాశాలైన ఐటింగ్ పాయింట్లు ఉన్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని మెడికల్ సదుపాయాలను సంఘటన చాలా దరదర్శనం ఉన్నటువంటి పవిత్రమైన రోజున నాలుగైదు జరగడం మా జిల్లాలో జరగడం చాలా బాధగా ఉంది అయినా సరే అండగా ఉంటుంది చనిపోయిన కుటుంబాలకు అండగా ఉంటుంది ఎవరైతే గాయపడ్డారో వాళ్ళకు కూడా అన్ని విధాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది సార్ ముఖ్యమంత్రి గారు వచ్చే షెడ్యూల్ అంత సార్ ఇంకా జరిగింది ఇప్పటికే ప్రధానమంత్రి గారు రెండు లక్షల ఎక్స్ప్రెస్ ప్రకటించినట్టు ఇప్పుడు ఇంకా మేము సార్ అంతా ముందు అందరూ షాట్లో ఉండి కార్యక్రమం ఉన్నాం తర్వాత ఏం చేయాలి సార్ ముందు ఐడెంటిఫికేషన్ కలుస్తాయి సార్ తమ్ముడికి ఐడెంటిఫికేషన్ అయింది తొమ్మిది డెత్ బాడీలు ఏవీఎం ఐడెంటిఫై చేయాలి అందులో నా నియోజకవర్గం సంబంధించి ముగ్గురు ఉన్నారు అలాగే పలాసాల ముగ్గురు ఐడెంటిఫై చేసిన విధాలు సహాయం చేయాలని సార్ ముఖ్యమంత్రి గారు షెడ్యూల్ ఏంటా తెలియదు లోకేష్ బాబు షెడ్యూల్ టైం చేయాలి అది ముందు అడగాలి ఇది ఎండోర్మెంట్ టెంపుల్ అయితే మనం ముందు ఏర్పాటు చేస్తాం ఇది ప్రైవేట్ టెంపుల్ అది కూడా కొత్త నాకు తెలుసు కదా కొత్త టెంపుల్ కడితే అంత వేరం పికప్ అవ్వదు అయినా సరే రెండు వేల మంది వస్తారని చెప్పి నాకు వేసి ఒక ఆరు మంది కానిస్టేబుల్ని వాళ్ళు అడగకపోయినా సరే ఆరు మంది కానిస్టేబుల్ని ఒక ఎస్సీ నాకు అయితే